బిడ్డ యూట్యూబే నిన్ను గద్దె దించుతుంది, ఛానళ్ల వల్లనే మీకు అధికారం, ఇప్పుడు విమర్శలు చేస్తున్నావా, నీ బండారం బయటపడతాయి. సీఎం రేవంత్కు Harish Rao warning. C M Revanth Reddy YouTube ఛానళ్లను తక్కువ చేసి మాట్లాడడాన్ని మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు ఖండించారు. మంగళవారం నాగర్ కర్నూలులో ఆయన మీడియాతో మాట్లాడుతూ రేవంత్ రెడ్డి యూట్యూబ్ ఛానళ్లను తక్కువ చేసి మాట్లాడడం విడ్డూరంగా ఉందని ఎద్దేవా చేశారు. అవే యూట్యూబ్ ఛానళ్లతో అధికారంలోకి వచ్చి ఇప్పుడు విమర్శలు చేస్తున్నాడని విమర్శించాడు. ఓడ దాటేదాకా ఓడమల్లన్న, ఓడ దాటినాక బూడమల్లన్న అన్న చందంగా రేవంత్ రెడ్డి తీరు ఉందని మండిపడ్డారు. రేవంత్ రెడ్డి అక్రమాలను అతి త్వరలో బయటికి తీస్తామని హెచ్చరించారు కూడా. అయితే ఇక్కడ హరీష్ రావును ఒక విషయంలో ఒప్పుకోవాలి, ఎవరి మీద దాడి జరిగినా, ఎవరు అన్యాయానికి గురి అయినా మొట్టమొదట బీఆర్ఎస్ నుండి స్పందించే లీడర్ హరీష్ రావు. ఈ విషయంలో నిజంగా ఆయన కృతజ్ఞతలు చెప్పవలసిందే. నా మీద దాడి జరిగినప్పుడు మొట్టమొదటిగా గొంతు ఎత్తి మాట్లాడింది హరీష్ రావు గారే. శంకర్ మీద జరిగినప్పుడు మాట్లాడింది హరీష్ రావు గారే. ఆకుల శ్రీనివాస్ రెడ్డి మీద జరిగినప్పుడు మాట్లాడింది హరీష్ రావు గారే. మొన్న కొండారెడ్డిపల్లి మన ముఖ్యమంత్రి గారి గ్రామానికి మహిళా జర్నలిస్టులు పోతే వాళ్ళ మీద దాడి జరిగితే కూడా మాట్లాడింది హరీష్ రావు గారు. ఇక ఇది పక్కన పెడితే యూట్యూబ్ ఛానల్ని చాలా తక్కువ చేసి పడేసింది కదా. చిదిమేస్తాం, ఏది నలిపేస్తాం, నియంత్రిస్తాం, ఇవి చాలా మనము వినడానికి రెగ్యులర్గా వినే మాటలే కానీ నియంత్రిస్తాం అనేది చాలా పెద్ద మాట. భావ ప్రకటన స్వేచ్ఛను హరించి వేసేది ఇది. అంటే మన గొంతులో నుండి మాట రాకముందే మనం ప్రాణం తీయడం, అదే నియంత్రించడం. నేను మళ్ళా చెప్తున్నా, ఈ యూట్యూబ్ ఛానళ్ళు లేకపోతే కేసీఆర్కు అధికారం కోల్పోపోవు, నీకు అధికారం రాకపోవు రేవంత్ రెడ్డి. ఈ యూట్యూబ్ ఛానల్ చేసిన వీడియోలే, ఈ యూట్యూబ్ ఛానల్ నిలబడి మాట్లాడిన జర్నలిస్టులే కేసీఆర్ చేస్తున్న అప్రజాస్వామిక విధానం మీద కావచ్చు, లేకపోతే ఆయన మాటల వల్ల కొంతమంది ఆయనను వ్యతిరేకించిన విధానాన్ని నిత్యం ప్రజల్లో చర్చ పెట్టడం వల్ల కేసీఆర్ అధికారం కోల్పోయిండు, నీకు అధికారం దక్కింది. ఏదో రేవంత్ రెడ్డిని చూసి ప్రజలు ఓట్లేయలే. కేసీఆర్ ఉంటే మళ్ళీ ఏం చేస్తాడో, పది సంవత్సరాలు ఉన్నాడు, ఇక చాలు, ఇక వేరే పార్టీకి ఇవ్వాలి అని కాంగ్రెస్ పార్టీకి ఇచ్చిండ్రు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ఒక రేవంత్ రెడ్డి కారణం కాదు, ఒక యూట్యూబ్ ఛానల్లే కారణం కాదు, ఎవరి వంతు ప్రయత్నంలో వారు సఫలమైంది. యూట్యూబుల్లేమో జరుగుతున్న విషయాలను నిత్యం ప్రజల చర్చకు పెట్టిండ్రు.
ఇక నిరుద్యోగస్తులు వాళ్ళకి సంబంధించిన బాధలు నిత్యం వాళ్ళు చర్చకు పెట్టుకుంటా పోయింది. అయితే వా ఏ ప్రతి నిరసననైనా ఆనాడు ఇదే షార్ట్ లైట్ ఛానళ్ళు అమ్ముడు పోయినాయి. సేమ్ ఇప్పుడు రేవంత్ రెడ్డికి అమ్ముడు పోయినట్టే అప్పుడు కూడా అమ్ముడు పోయినాయి. ఏ షార్ట్ లైట్ ఛానల్ కూడా సామాన్యుల బాధను చూపించలే. అగో ఆ సామాన్యుల బాధను చూపించిన వేదిక యూట్యూబ్ ఛానల్ అయినాయి అప్పుడు. అగో దానివల్ల నీకు అధికారం దక్కింది. అన్ని సమస్యలను ఓ వేదికగా చూపించినాయి. వాటి మీద నీ విద్వేషం, వాటిని నియంత్రిస్తావా? చలో నియంత్రించు, చూద్దాం ఎంత పాటిగా నువ్వు నియంత్రిస్తావు, నియంత్రించు. ఒక్కరిని, ఇద్దరిని, ముగ్గురిని, పది మందిని చంపుతావు కావచ్చు. ఇక కొత్తగా ఎవడు పుట్టాడా? కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టాడా? కొత్తగా ఎవడు మాట్లాడా? హిట్లరే పారిపోయిండు జర్మనీ నుండి, నువ్వెంత? ఈ ప్రపంచానికి చిట్ట చివరి నీ అంత ఎవడన్నా ఉన్నాడంటే హిట్లర్. హిట్లర్ కాడ పారిపోయిండు, పారిపోయి ఆత్మహత్య చేసుకున్నాడు ఆఖరికి. ఇక నియంత్రించలేక వాళ్ళని ముక్కలు ముక్కలు చేస్తారు కావచ్చు జర్మన్ ప్రజలు, నేను కాబడితే అనుకొని పారిపోయిండు. ఇక మరి గంతకంటే భారీ నీ అంతవా నువ్వు? లేకపోతే చక్కగా మూసుకొని ఇచ్చిన నాలుగు వందల పద్దెనిమిది హామీలు నెరవేర్చు, నీ జోలికి ఎవడొస్తాడు?